ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మనకి ఏదైనా అవసరం ఉన్నా లేకపోయినా అవతల వాళ్ళని పొగుడుతూ ఉండి వాళ్ళ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పనులన్నీ చేసుకుంటూ అండ్ వెన్నెలు పూసి తేనెలు రాసి మాట్లాడినామనుకోండి, ఫ్రెండ్స్ చుట్టాలు ఎక్కువగానే ఉంటారండి. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే చిన్న చిన్న బెనిఫిట్స్ కోసం ఆ నాటకాలు డ్రామాలు, వాళ్ళ నిజమైన మనసులో ఫీలింగ్ ఏంటో తెలిసి కూడా బయటకు నటిస్తారు కదా, అవన్నీ అర్థమైనా కూడా అర్థం కానట్టు నటించి బతికే బతుకు నాకు వద్దండి. అండ్ అలాంటి ఫ్రెండ్స్ ఫ్యామిలీ నాకు ఉన్నా కూడా నేను వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచి ఈవెన్ సింగిల్గా బతకడానికైనా ట్రై చేసే రకానే నేను. అండ్ అలాంటిది నేను ఏదైనా కొంచెం హ్యాపీగా ఉన్నాను అంటే అది నా కష్టమేనండి, నా సంతోషమే, నేను చేసే పనిలో వచ్చిన హ్యాపీనెస్ అది, మీరు చేసేది కాదు. అండ్ నేను ఎవరో చెప్తే చేసేది కాదు, నా తెలివితో నా సొంతానికి నేను నేర్చుకొని చేసే పని కాబట్టి నేను హ్యాపీగా ఉంటాను. అది హాబియస్గా ఎవరికి హక్కు లేదు. ఆ విషయంలో మీరు ఎలా బాగుపడాలో ఆలోచించాలి, కానీ నన్ను ఎలా తొక్కాలి, నన్ను ఏం చేస్తే ఇది ఆగిపోతుంది, ఏం చేస్తే నాశనం అయిపోతుంది అని మీరు ఆలోచిస్తే ఇందులో కాకపోతే ఇంకో దాంట్లో, ఇంకోటి కాకపోతే ఇంకోటి, ఏమైనా చేయగలిద్దామో సత్తా నాకుందండి. మీరు నన్ను ఎంత తొక్కాలని చూస్తే నేను అంత నెగ్గే టైపు. అండ్ ఇంతకుముందు రోజని నేనైతే అస్సలు కాదండి. సో ఒకసారి ఆలోచించుకుంటారని చెప్తున్నా అంతే.